ఆంధ్రప్రదేశ్లో ప్రధాన పార్టీలు పరస్పరం ఎన్నికల సంఘానికి ఫిర్యాదులు చేసుకుంటున్నాయి. వాటి మీద ఎన్నికల అధికారులు పరిశీలన చేసి నోటీసులు జారీ చేస్తున్నారు. ప్రచారంలో భాగంగా సీఎం జగన్ వ్యాఖ్యల మీద టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ప్రసంగాల మీద వైసీపీ ఫిర్యాదులు చేశాయి. వీటి మీద నోటీసులు జారీ అయ్యాయి. అయితే వాటి సమాధానాల మీద ఈ సీఈఓ సంతృప్తి చెందలేదు. చంద్రబాబు మీద తదుపరి చర్యలు తీసుకోవాలని కోరుతూ సీఈఓ మీనా కేంద్ర ఎన్నికల సంఘానికి లేఖ రాశారు. ఎన్నికల ప్రచార సభల్లో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు తన ప్రసంగాల్లో సీఎం జగన్ ఉద్దేశించి చేస్తున్న వ్యాఖ్యల మీద వైసీపీ నేతలు అభ్యంతరం వ్యక్తం చేశారు. చంద్రబాబు మీద చర్యలు తీసుకోవాలని కోరుతూ ఎన్నికల ప్రధాన అధికారి మీనా కలిసి అధికారులు ఆధారాలు సమర్పించారు. వరుసగా 18 ఫిర్యాదులు చేశారు. వైసీపీ ఇచ్చిన వీడియో క్లిప్పులను పరిశీలించిన సీఈఓ వివరణ ఇవ్వాలంటూ చంద్రబాబుకు నోటీసులు జారీ చేశారు. తాను ఆ వ్యాఖ్యలు చేయలేదన్నట్టుగా చంద్రబాబు వివరణతో కూడిన సమాధానం ఇచ్చారు. కానీ వ్యాఖ్యలకు సంబంధించిన వీడియోలు కూడా అందుబాటులో ఉన్నాయి. దాంతో చంద్రబాబు ఇచ్చిన విచారణ సంతృప్తికరంగా లేదన్నారు. చంద్రబాబు తన ప్రసంగాల్లో చేస్తున్న వ్యాఖ్యలు వైసీపీ ఆ పార్టీ నేతల వ్యక్తిగత ప్రతిష్టను దిగజార్చేలా ఉన్నాయని తెలిపారు. దీనివల్ల ఎన్నికల్లో వైసీపీ సమాన అవకాశాలు కోల్పోయే అవకాశం ఉందన్నారు. దీంతో కేంద్ర ఎన్నికల సంఘానికి పంపినటువంటి నివేదికలో వీడియోని జత చేసి సీఈఓ పంపించినట్టు చెప్పుకొచ్చారు. ప్రసంగాల్లో ఇంకా అనుచిత వ్యాఖ్యలు కొనసాగుతున్న నేపథ్యంలో చంద్రబాబు మీద తదుపరి చర్యలకు సిఫార్సు చేస్తున్నట్టుగా మీనా వెల్లడించారు. ఇదే సమయంలో జగన్ మీద టీడీపీ నేతలు కూడా ఫిర్యాదు చేశారు. చంద్రబాబు పవన్ కళ్యాణ్ మీద చేస్తున్న వ్యాఖ్యలు అభ్యంతరాలున్నాయని వ్యక్తం చేశారు. చర్యలు తీసుకోవాలని కోరారు. దీని మీద సీఈఓ నోటీసులు ఇచ్చారు. అయినా జగన్ తన సభల్లో చేస్తున్న వ్యాఖ్యల మీద ఎన్నికల అధికారులు ఫోకస్ చేశారు. దీంతో జగన్ కూడా నోటీసులు ఇచ్చారు. వచ్చిన సమాధానం జగన్ వ్యాఖ్యల మీద వీడియోలతో సహా కేంద్ర ఎన్నికల సంఘానికి లేఖ రాశారు. తదుపరి చర్యలకు సిఫార్సు చేశారు. దీంతో ఇప్పుడు కేంద్ర ఎన్నికల సంఘం సీఎం జగన్ చంద్రబాబు పైన తీసుకునే నిర్ణయం ఉత్కంఠ సాగిస్తుంది.